హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని H V S nine channel నుండి. ఈరోజు మనం వరల్డ్ వారస వారసత్వ సంపద అయిన ఎల్లోరా గుహలను చూడడానికి వచ్చాము. ఎల్లోరా గృహాలు చూడడానికి వచ్చాము. సో ఇది ఔరంగాబాద్ దగ్గరలో ఉన్న ఎల్లో గుహలు ఇవి. ఈ గుహలు గుహలు అంటే ఇవి ఒక రాజు ఒక కొండను తొలిచి టెంపుల్ నిర్మించాడు. మొత్తం ఏం జాయింట్ గింట్ ఏం లేదు. మీరు వీడియో చూడండి, మీకు చూ చూస్తే అర్థమవుతుంది. ఓకే, వెళ్దామా?
ఏం చిన్న
ఇప్పుడు ఎల్లోరా గుహకి వెళ్తున్నాము. అంటే ఎల్లోరా గుహలు అక్కడికి వెళ్తున్నాము.
UNESCO World Heritage Site.
మొత్తం షాపింగ్ కాంప్లెక్స్లు అన్నీ ఇవి. ఇంక ఎక్కడ పోయినా ఇంక షాపింగ్ కాంప్లెక్స్లు అయితే ఉంటాయి. వ్యాపారం కదా, ప్రజలు అది ఇది తీసుకుంటారని. కాకపోతే ఇక్కడ మహారాష్ట్ర షిరిడి ఇదంతా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో తిరిగినట్లే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా మన తెలుగు ప్రజలే ఉంటారు, తెలుగు హోటల్లే ఉంటాయి. తెలుగు హోటల్లో సర్వ్ సర్వ్ చేసే వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే ఉంటారు. ఓకే, ఎల్లోరా గృహస్ వచ్చాము మేము.
ఇదే ఆర్చ్ ఎల్లోరా
ఎల్లోరా చూడాలని. మరి టికెట్లు ఎక్కడ ఇస్తారో చూడాలా. ఎంట్రన్స్ ఇది. ఎంటర్ వస్తేనే ఇది చూడండి, రావి చెట్టు. ఈ రావి చెట్టు వయసు
రావి చెట్టు కాదు ఇది,
ఏ రావి చెట్టు ఇది, మర్రి చెట్టు.
మర్రి చెట్టు.
ఎస్, రావి చెట్టుకి మర్రి చెట్టుకి తేడా ఏమి ఉండదులే, సేమ్ అలాగే ఉంటుంది. దాదాపు వీటి వయసు కొన్ని వందల ఏళ్ళ సంవత్సరాలు ఉంటాయి. ఇది ఇదే ఎల్లోరా కేవ్స్. ఇంకా లోపలికి వెళ్ళలేదు, బయట ఎంట్రన్స్ ఇది. ఏ ఎన్ని ఉంటాయి కేవ్స్?
అడుంది చూడు.
థర్టీ టూ కేవ్స్ ఉంటాయంట. ఆ బోర్డు చూపిద్దాం రండి. ఇదే కేవ్స్ ఉండేది.
इतने गुफाएं यहाँ पर अपने को ये इतने दिखाएंगे गाड़ी में, बाकी सारे।
ఈడ కనిపించే టెంపుల్ బాగా చూడండి. మీ దగ్గర ఉన్న ట్వంటీ రూపీస్ నోటు మీద ఉంటుందంట. ఇది ఎల్లోరా గుహల్లోని కైలాస్ టెంపుల్. ఇది ట్వంటీ రూపీస్ నోటు మీద ఉంటుందట. ఒకసారి పైకి ఎక్కి ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. ఇక్కడ మొత్తం ముప్పై ఆరు కేవ్స్ ఉన్నాయంట. ముప్పై ఆరు తిరిగేలోపు వన్ అండ్ హాఫ్ డే, రెండు రోజులు పడుతుందేమో. ఇది మొత్తం కొండలోనే శిల్పి చెక్కించాడు. కొండలోనే ఒక రాజు చెక్కించాడు. ఇది ఒక కొండకే. ఇది ఎట్లా చెక్కించాడంటే వాళ్ళమ్మ కొద్ది రోజుల్లో చనిపోవాలని చనిపోతుందని తెలిసి వాళ్ళమ్మ కోరిక మేరకు, ఆ రాజు పేరు తెలియదు కానీ కోరిక మేరకు శివుడు శిఖరాన్ని చూడాలని కోరుకుంటుందంట. అందుకే పైన నుండి ఒకటేసారి కింద వరకు చెక్కించుకుంటూ వచ్చినాడు. చూడండి, ఇది మొత్తం ఏకశిల, అంటే కొండనే ఇలాగ చెక్కించాడు. ఇది కొండనే, దీంట్లో అటాచ్మెంట్ గిటాచ్మెంట్లు ఏముండవు. ఆ బాబా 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 బాబా. చూశారు కదా, ఏదో ఇంగ్లీష్ సినిమాలో ఉన్నట్లుంది ఇది. ఒకటే శిల ఇది, ఒకటే రాయే, మొత్తం కొండే కదా, కొండనే ఇలా చెక్కించారు. అబ్బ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 . ఇది ఏనుగు మాదిరి ఉన్నది ఇది, కానీ ప పడిపోయింది. ఒకటే రాయే చూడు. మనది ట్వంటీ రూపీస్ నోట్ ఉంటుంది కదా మీ చేతిలోన, ఆ ట్వంటీ రూపీస్ నోట్ చూ తీస్తే దీని మొత్తం ఇదే ఉంటుంది. మొత్తం కొండ ఇది, ఒక కొండని ఇలాగ చెక్కించేశాడు రాజు. ఇప్పుడు మన రాజులు అన్నీ సంపాదించుకుని స్విస్ బ్యాంకుల్లో వేసుకుంటారు. ఇలాగ చరిత్ర నిలిచిపోయే చరిత్ర నిలిచిపోయే మాదిరి చెక్కించే వాళ్ళు ఎవరు లేరు. మొత్తం ప్రజలతో నుండి సంపాదించుకొని బ్యాంకుల్లోన వాళ్ళ కొడుకుల పైన భార్యల పైన ప్రాపర్టీ చేసేస్తారు. ఇది చూడండి, మనకు అప్పుడు రాజులు మిగిలిచిన జ్ఞాపకాలు ఇవన్నీ. ఈ ట్వంటీ రూపీస్ నోట్స్ మీద పట్టుకుంది కదా, సేమ్ అదే చూపిస్తాను చూడండి. ఓకేనా? రైట్, చూశారు కదా. మీ దగ్గర కూడా ట్వంటీ రూపీస్ నోట్ ఉంటే ఇలాగ చూసుకోండి మరి.
అలాగే చూసుకున్నాక వాళ్ళు ఇలా ఇక్కడికి రావాలి.
ఓకే, చూసారా ట్వంటీ రూపీస్ నోట్ పైన సేమ్ ఇలాగే కనిపిస్తుందా? ఓకే, మరి ఇది మొత్తం కొండలో చెక్కిందే. ఇది ఇంత మొత్తం కొండలో చెక్కిందే ఇది ఇంత. మళ్ళీ దీంట్లో ఏం అటాచ్మెంట్ ఏం లేదు. ఒక రాజు ఒక తల్లి కోసం, ఒక రాజు ఒక తల్లి కోసం నిర్మించిన ఏకశిలా ఆలయం. దీంట్లో కొలువై ఉన్నాడు శివశంకరుడు. ఓం నమ శివాయ. ఇట్లా ఇట్లా అనుకో క్లియర్ వస్తుంది మొత్తం. ఇది ఇంత ఒకటే రాయలను కొట్టారంటే ఎవరైనా నమ్ముతారా? ఒకటే కొండలోనే. చూడండి, చూడడానికి రెండు కళ్ళు చాలట్లేదు. ఇప్పుడు ఇంతదాకా గుడికి అటువైపు, ఇప్పుడు గుడికి ఇటువైపు చూస్తున్నాము. మొత్తం ఇది ఇంత కొండే, ఏం లేదు, అంతే. కొండను కొట్టించేసినాడు అంతే, గుహల మాదిరి. మొత్తం కొండే, లోపలంతా పోవచ్చు. కాకపోతే మొత్తం తాళం వేసి పెట్టేసినారు అనమాట. అక్కడ అక్కడికి వెళ్ళడానికి ఎంట్రన్స్గా ఇక్కడ తాళం వేసి పెట్టేసినారు అంతే. కొండే, మొత్తం కొండే. ఎట్లా చెక్కినారబ్బా ఒకటే రాయిలోనే. కింద నుండి పైన పోయినారా, పైన నుండి కిందకు వచ్చినారా? అన్న పైన నుండి కిందకు వచ్చారంటే చూడగా అక్కడ నుంచి కిందకి చెక్కుకుంటా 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 కింద నుండి పోవడానికి ఇబ్బంది కదా. పైన నుండి చెక్కుకుంటా చెక్కుకుంటూ చెక్కుకుంటూ అలాగే కిందకు వచ్చారంట. పైనుండి చెక్కుంటూ రావడమే ఈజీలే, ఎందుకంటే కింద నుండి పైకి ఎక్కాలంటే కష్టం, కానీ పైనుండి కిందకి దిగేది చాలా ఈజీ. అంటే అప్పుడు ఆర్కిటెక్ట్ ఇప్పుడు ఎవరైనా పనిచేస్తారా చెప్పు? అప్పుడు ఓ ఇంకా తమిళనాడులోకి వెళ్తే అబ్బా, మన ఆంధ్రప్రదేశ్లోనే తక్కువ. కానీ చూడండి మరి, ఇంకా చూడు, అవి ఎక్కడో చెక్కించి నిలబెట్టి ఉన్నట్టున్నాయి, కానీ కొండలేవే అవి.
అంటే ఏమంటే ఈ కొండ హార్డ్గా లేదండి, కొండ హార్డ్గా లేదు, అంటే మట్టితో కూడుకున్న కొండ మాదిరి ఉంది కాబట్టి ఇంత ఈజీగా ఇంత అందంగా చెక్కగలిగారు. కానీ కొన్ని ఇది ఇంకా దేవాదాయ శాఖ వాళ్ళు ఇక్కడ ఇక్కడ మహారాష్ట్రలోని దేవాదాయ శాఖ వాళ్ళు పట్టించుకున్నట్లు లేరు. దీన్ని అంటే ముట్టలేరు, దీనికి ఏం ప్రత్యేకమైన హంగులు ఏం చేయలేరు, ఎట్లుండింది అట్లే పెట్టిన పెట్టేశారు అంతే. గ్రేట్ గ్రేట్, మాకు కూడా అదృష్టం ఇలాంటి కట్టడాలు చూసినందున మేము కూడా అదృష్టం చేసుకున్నాము. ఓకే, ఈ వీడియో చూస్తున్నారు కదా, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నాండి, ఇంకా దండి వీడియోలు చూపిస్తా. చూడండి మొత్తం కొండ ఇదింత.
హలో.
ఈ బొమ్మలు ఏదో కథను చూపిస్తున్నాయి, రామాయణం అని అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎల్లోరా గుహల్లోని శివాలయం టెంపుల్. ఈ శివాలయం టెంపుల్ ఒక రాజు వాళ్ళ అమ్మ అమ్మగారి కోరిక మేరకు కట్టించారని ఇందాక వీడియోలో చెప్పాను కదా. కాకపోతే ఒకటే కొండలోన పైన నుండి కింద నుండి ఇట్లా తొలుచుకుంటూ వచ్చారు. ఇక్కడ చూపించిన ఈ పాయింట్ కూడా ట్వంటీ రూపీస్ నోటు మీద ఉందండి, నోటు మీద ఉంది. ట్వంటీ రూపీస్ నోటు ఉంటుంది కదా, ఆ నోటు మీద కూడా ట్వంటీ రూపీస్ నోటు మీద ఉంది. ప్రధానమైన టెంపుల్ ఇది. అప్పట్లో అప్పట్లోనా ఇప్పట్లోనా అలాగే గూగుల్ చేస్తే ఇది ఏలియన్స్ నిర్మించిందని కూడా గూగుల్లో వస్తుంది. ఓకే, మీరు ఏదైనా అనుకోండి. ఓకే, ఈ వీడియో చూశారు కదా, ఓకే చూసింటే నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరొక వీడియోలో కలుద్దాం. నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి. అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.